ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రస్య రామచంద్రస్య శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే రూపము, నేత్రము మొదలైనటువంటి వాటితో కలిగేటువంటి బాహ్య పదార్థ దర్శనమంతా కూడా మన సంకల్పము, ఇవన్నీ కూడా ఈ మూడు పరస్పరము సంబంధము లేనివే అయినప్పటికీ కూడా ముఖము దర్పణము ప్రతిబింబాల్లాగానే కలిసి ఉన్నట్లుగానే కనిపిస్తూ ఉంటుంది కదా. అజ్ఞానికి ఆ విధంగా కలిసి ఉన్నట్లే కనిపిస్తాయి, కానీ జ్ఞానము చేత అయితే అజ్ఞానము తొలగిపోతుంది. అలా అజ్ఞానము తొలగిపోయినప్పుడు అవన్నీ కూడా వేరుగా వించబడనంత అసద్రూపాలై అవన్నీ కలిసిపోయి ఎక్కడ కనపడతాయి? అధిష్టాన మాత్రమునందే శేషించి ఉంటాయి అని చెబుతూ స్వమనోమననం త్వంతుర్మనోభాభ్యాసేన యత్నతః విచారాఛేదమాయాతి చిన్నైవ జ్ఞాన భావన. రూపము, ప్రకాశము, మనస్సంకల్పము ఇవన్నీ కూడా అంటే మనసు యొక్క సంకల్పం లేకపోతే రూపాన్ని సంకల్పించలేదు, ప్రకాశం లేకపోతే రూపం కనబడదు. కాబట్టి రూపము, ప్రకాశము, మనస్సంకల్పము ఇవన్నీ కూడా మనసు యొక్క కల్పన చేతనే, అంటే లక్క చేత కొయ్యలాగానే పరస్పరం కూడా కూడి ఉన్నవి అని చెబుతూ మనుషునకు తన మనస్సు యొక్క అంటే తన మనస్సు యొక్క సంకల్ప వికల్పాలే పట్టుపురుగు యొక్క దారంలాగా తనకు బంధమే అవుతూ ఉన్నవి. అయితే ప్రయత్నపూర్వకంగా వైరాగ్యము, శమము, దమము మొదలైనటువంటి మనస్సుతో చేసేటువంటి అభ్యాసం ఏదైతే ఉంటుందో ఆ విచారణ ద్వారానే ఆ బంధనము అనేటువంటిది ఛేదించి వేయబడుతూ ఉంటుంది. ఆ తర్వాత అజ్ఞాన భావన కూడా నశించిపోయినదే అవుతూ ఉంటుంది అని చెబుతూ, అంటే అజ్ఞానము యొక్క సంక్షయము చేత మనసు నశించిపోగా రూప ప్రకాశ సంకల్పము ఇక ఎప్పటికీ కూడా కలియజాలవు. అజ్ఞానము నశించిందా మనసు నశిస్తుంది, మనసు నశించిందా రూపం ఉండదు. ఎందుకు? రూపాన్ని అది గుర్తించలేదు.
అది రూపం ఉన్నా కూడా మరి రూపం అర్థం కాదు. అప్పుడు ప్రకాశం ఉండి ప్రయోజనం ఏముంది? అది లేదు. అందుకు కాబట్టి మనసు నశిస్తే ఇక అజ్ఞానము నశించిపోతే మనసు ఉండదు, రూపము ఉండదు, ప్రకాశము ఉండదు అనేటువంటి సంకల్పాలు ఇక ఎప్పటికీ కూడా కలిసి ఉంటాయని చెప్పుకున్నాం కదా, అవి కలవనే కలవజాలవు అని చెబుతూ సర్వేషాం చిత్తమేవాంతేరింద్రియాణం ప్రబోధకం తదేవ తస్మాదుచ్ఛేద్యం పిశాచ ఇవ మందిరాత్. అంటే చిత్తమొక్కటే ఇక్కడ ఇంద్రియాలన్నింటినీ కూడా ప్రేరణ చేస్తూ ఉంటుంది. ఇంటి నుండి పిశాచాలని వదలగొట్టినట్టుగానే దానిని కూడా పారద్రోలాలి. ఎలాగంటే లోపల సమస్త ఇంద్రియాలను కూడా ప్రేరేపించేది చిత్తమే. ఆ చిత్తమే అయ్యుంది కాబట్టి ఇంటిలో దెయ్యం ఉన్నది అని తెలిస్తే ఆ దెయ్యాన్ని ఏ భూత వైద్యుణ్ణో తీసుకుని వచ్చి మనం ఆ దెయ్యాన్ని పారగొడతాం. అలాగే ఇంటి నుండి పిశాచాన్ని వదిలించుకున్నట్లుగానే పారద్రోలినట్లుగానే శరీరము నుండి ఆ యొక్క చిత్తము అనేటువంటి దానిని వదిలించాలి అని చెబుతూ చిత్తవల్గసి మిథ్యైవ దృష్టాంతో భవతో మయా ఆద్యంతయోహ సుతుచ్చం త్వం వర్తమానే వినశ్యసి. ఓ చిత్తమా, మిథ్యారూపమునందే నీవు విజృంభిస్తూ ఉన్నావు. చిత్తము అంటేనే జడం, అయినా అబద్ధ రూపంలో ఇది ఇంకా విజృంభిస్తూనే ఉన్నది. కానీ ఇప్పుడు నీ అంతు కనుక్కున్నాను, అసలు నువ్వెలా అంతమవుతావో నాకు తెలిసిపోయింది. ఆది యందు అంతమునందు కూడా నీవు సర్వదా అసద్రూపుడివే అయ్యావు. అసలు నువ్వు ప్రారంభంలోనూ లేదు, ముగింపులో కూడా లేవు. కాబట్టి ఇక నువ్వు ఎక్కడా కూడా నీ వస్తుస్థితి అనేది లేదు. వర్తమానమునందు కూడా వినష్టప్రాయుడివే అవుతావు. గతంలో లేనివాడివి, అంతంలో లేనివాడివి, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కాలంలో కూడా నీవు లేనివాడివే అవుతూ ఉన్నావు అని చెబుతూ, అంటే ఓ చిత్తమా, నీవు అబద్ధంగానే నీ నీ విజృంభణంతా అబద్ధమే. నీ యొక్క అంటే అంతా కూడా నిన్ను ఎలా నివారించాలి అనేటువంటి ఉపాయాన్ని నేను కనుక్కున్నాను. అది ఏమిటంటే ఆద్యంతములందు నీవు అసత్తే అయి ఉన్నావు కదా. ప్రారంభంలో నీకు రూపం లేదు, సత్తు లేదు. అంతమునందు కూడా నీకు సత్తు లేదు. అంటే ఇప్పుడు జరుగుతున్న కాలమునందు కూడా నీవు అసత్తే, అంటే నువ్వు లేని దానవే కా అనే నువ్వు లేని దానవే అవుతావు అని చెబుతూ, అంటే పంచేంద్రియాల ద్వారా, పంచేంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు, అవేంటి? చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు. ఈ జ్ఞానేంద్రియాలు అన్నీ అంటే ఇవి తెలుగులు. మనకి సంస్కృతంలో చెప్పుకుంటే శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటువంటివి. ఈ పంచేంద్రియాల ద్వారా కలిగేటువంటి శబ్దము, స్పర్శము మొదలైనటువంటి రూపమున ఆ పంచేంద్రియాలకు విషయాలేంటి? శబ్ద, స్పర్శ, రూపరస, గంధాదులు.
ఎలా? శ్రోత్రేంద్రియము చెవి ద్వారానే శబ్దాన్ని గ్రహిస్తుంది. మరి త్వగీంద్రియము అంటే చర్మం ద్వారానే స్పర్శను గుర్తెరుగుతుంది. మరి చక్షురింద్రియము నేత్రము ద్వారానే రూపాన్ని గుర్తిస్తుంది. కాబట్టి ఇంకా జిహ్వ, ఈ జిహ్వేంద్రియం ద్వారానే నాలుక ద్వారానే రుచిని గ్రహిస్తుంది. నాసిక ఆఘ్రాణించడం, ఆ నాసికేంద్రియం ద్వారా ముక్కు ద్వారానే వాసనను చూస్తుంది. కాబట్టి జ్ఞానేంద్రియాలకు విషయాదులు ఏవి అంటే శబ్దస్పర్శ రూప రసగంధాదులు. ఈ రూపమునందు లోపల వ్యర్థంగా నీవెందుకు విజృంభిస్తూ ఉన్నావు? నిన్ను తనవానినిగా ఎరుగుతూ ఉన్నటువంటి జీవుని ఉపకరణార్థమే నీవు విజృంభిస్తున్నావు, కానీ అసంగమైనటువంటి చైతన్యం కొరకు కాదు కదా. కాబట్టి ఓ మనసా, ఇంకా నీ విజృంభణము నాకు లేశమైనా కూడా సంతోషాన్ని కలగజేయడం లేదు. ఇంద్రజాలుకుని మాయ చేత ప్రేరితమైన మనస్సులాగానే మరి వివిధ రకాలైనటువంటి విషయాకార వృత్తుల యందు తగులుకొని ఎలా వ్యర్థంగా దగ్ధమగుచు ఉన్నావు? ఇంద్రజాలకుని అంటే లేని వస్తువుని తాత్కాలికంగా కల్పిస్తాడు, అది ఎక్కువ సమయం ఉండదు, వెంటనే నశించిపోతుంది. అంటే లేకనే ఉన్నట్లుగా గోచరించి లేకుండా పోతుంది. అటువంటి ఇంద్రజాలకుని మాయ చేత ప్రేరితమైనటువంటి మనసు లాగానే మనసుని ఎవరు ప్రేరితం చేస్తారు అంటే దానికి అదే ప్రేరితమవుతుంది. అయ్యి అదేం చేస్తుంది? వివిధ విషయాకార వృత్తుల యందు రకరకాలైనటువంటి విషయాల యందు ప్రేరితమై ఆ వృత్తుల యందు తగులుకుంటుంది. ఆ విషయాల యందు తగులుకొని ఎందుకు వ్యర్థంగా దగ్ధమైపోతావు? తిష్టవా గచ్చవా చిత్తానాసిమేనా నచ జీ జీవసి ప్రకృత్యా స్మృతం నిత్యం విచారాత్ సుమృతం స్మృతం. ఓ చిత్తమా, నీవింక ఉండు లేక పొమ్ము, నీతో నాకేమీ సంబంధం లేనే లేదు. మిథ్యాస్వరూపుడవే కాబట్టి నీవు మృతుడివే అయ్యున్నావు. మరియు విచార దృష్టి చేత పరికించామా, ఇక నీవు ఏ కాలమునందు లేనివాడవే అయ్యున్నావు అని చెబుతూ, ఎలాగంటే ఓ చిత్తమా, నీవు ఉంటే ఉండు, పోతే పో, నీతో నాకు ఎటువంటి సంబంధం కూడా లేదు. నీవు అబద్ధ స్వరూపుడవు, నీకు అసలు స్వరూపమే లేదు. కాబట్టి నీవు స్వరూపం లేనిది మృతి అయినదే కదా, నీవు మృతుడివే అవుతావు. ఇంకా కూడా విచారించి చూసినట్లయితే నీవు ఏ కాలమందు కూడా లేకనే ఉన్నావు, అసలు నీ ఏది లేనివాడవే అయ్యున్నావు అని చెబుతూ, నిస్తత్వం త్వం జడం భ్రాంతం శటం నిత్యామృతాకృతే మూఢ ఏవ త్వయాజ్ఞేన బాధ్యోన ప్రవిచారవాన్. అంటే నిత్యమృతుడవగు అంటే నువ్వు శాశ్వతంగా లేనివాడవే అయిన ఓ చిత్తమా, నీవు తత్వరహితుడవు, నీవు శాశ్వతమైన స్థానాన్ని నీవు శాశ్వతము కానివాడవు.
జడుడవు, కదలలేని వాడవు, భ్రాంతియుతుడవు, భ్రాంతితో కూడుకున్నవాడవు, శఠుడవు, మొండివానివి, నీకు మూర్ఖుడివి, నీకేం తెలియదు, అజ్ఞాన సహితుడవు. నీకు ఏమున్నది అంటే అజ్ఞానం ఏదైతే ఉన్నదో దానితో కూడుకుని ఉన్నావు కాబట్టి అగ్నునికే నీవు దుఃఖాన్ని కలిగింపగలవు. కానీ ఏ అజ్ఞానముతో నిండి ఉన్నారో వారికి మాత్రమే దుఃఖాన్ని కలిగిస్తావు, కానీ విచారవంతునికైతే కానే కాదు కదా అని చెబుతూ, అంటే నిత్యమృత్య స్వరూపమగు అంటే శాశ్వతంగా చచ్చిపోయినటువంటి స్వరూపము కలిగిన ఓ చిత్తమా, నీవు తత్వరహితమై అంటే నీకు నిజమైనటువంటి సత్తా లేదు, భ్రాంత స్వరూపమై మూర్ఖ రూపమై ఉన్నావు. అజ్ఞానంతో కూడుకొని నీ చేత మూడుడే బాధింపబడతాడు. కానీ లెస్సగా తత్వ విచారణ సలిపేటువంటి వాడు ఎప్పటికీ నీతో బాధితుడు కానే కాదు అని చెబుతూ, అజ్ఞాన కారణమున మేము నిన్ను మృతునిగా శీఘ్రముగా ఎరుంగకుంటిమి. మేము వెంటనే నీ గురించి నువ్వు చచ్చిన వాడవు, నీవు లేని వాడవే అని మేము తెలుసుకోలేకపోయాం. ఎందుకు? అజ్ఞాన కారణం చేత. కానీ ఎప్పుడైతే ఆత్మదర్శనం జరిగింది అంటే జ్ఞానం లెస్సగా ఉదయించింది. దీపము చేత అంధకారం పోయినట్లుగానే నిన్ను మేము మృతినిగా ఇప్పుడు తెలుసుకున్నాం జ్ఞానం కలిగిన మీదట అని చెబుతూ, జ్ఞానము కలుగుక మునుపేమైంది? శమము దమము మొదలైనవి రహితమై ఉన్నవి. మేమేమీ కూడా అంతరేంద్రియ బాహ్యేంద్రియ నిగ్రహం కలిగిలేము. సాధు సంసర్గవర్జితము, సాధు మహనీయులను కూడా వదిలివేసి ఉన్నాము. అయినా మా దేహ గృహమును దుష్టుడు వగు నీవు చాలా కాలము నిరోధించి ఉన్నావు. ఎందుకు? సాధుజనుల సాంగత్యం లేకపోవటం, జ్ఞానం యొక్క ఆవశ్యతను మేము గుర్తెరగకపోవడం, మేము శమము దమము అనేటువంటి ఇంద్రియాలను శమధమాది వృత్తులైనటువంటి ఇంద్రియ నిగ్రహం చేయకపోవడం చేత మాకు జ్ఞానం కలగలేదు. ఆ జ్ఞానం కలగకపోవడం వల్ల నువ్వేం చేశావు? మా దేహము అనేటువంటి గృహాన్ని ఆశ్రయించుకొని దుష్టుడవైన నీవు చాలా కాలం మమ్మల్ని నిరోధించి ఉంచావు. జడే ప్రేత సమాకారే గతే త్వయి మనస్సఠే సర్వసజ్జన సంసేవ్యామిదం దేహ గృహం మమ. ఏ పిశాచము వంటి ఆకృతి కలిగిన నీచుడవకు నీవు వెళ్ళిపోవడం చేత మా దేహ గృహము శమము దమము అంటే అంతరేంద్రియ బాహ్యేంద్రియ నిగ్రహాలతో కూడుకొని సర్వ సజ్జనులతో కూడుకొని వారికి వారందరికీ కూడా సేవనీయమే అయ్యింది. ఏ విధంగా అంటే పిశాచము అంటే ఆకృతి కలిగిన నీచుడవు నీవు. నీవు వెళ్ళిపోవడం చేత మా దేహము అనే గృహమునందు శమము దమము అనేటువంటి ఇంద్రియ నిగ్రహాలకి మరి మూలమైనటువంటి సర్వసజ్జనులను కూడా సేవనీయమే అయింది కదా అని చెబుతూ, పూర్వమేవాసి నాసీస్వం నాసీస్త్వం సంప్రత్యేవ శటం జగత్ న భవిష్యామి చేదానిం వేతాల కిం నా లజ్జసే. నీవెటువంటి దానివి? జగద్రూపధారివి, శటుడవు అయినటువంటి ఓ చిత్తభేతాళమా, నీవు పూర్వం లేనే లేవు, ఇప్పుడు కూడా లేకుండానే ఉన్నావు, ముందు కూడా ఉండవు. అట్లా ఉన్నప్పుడు నీవింకా మరి సిగ్గుపడవెందుకు? అసలు లజ్జితుడివి ఎందుకు కావడం లేదు అని చెబుతూ, అంటే జగద్రూపధారివి, శటుడవు, జగత్తంతా కూడా ధరి రూపాన్ని జగత్ రూపంలో ఉన్నటువంటి వాడవు, జగద్రూపాన్ని ధరించిన వాడవు చిత్తమా, శఠుడవు, మూర్ఖుడవు. ఓ చిత్తము అనేటువంటి బేతాళమా, నీవు పూర్వం లేవు, ఇప్పుడు లేవు, ముందు కూడా ఉండబోవు. అట్లయినప్పుడు నీవింకా సిగ్గుపడవలసినటువంటి అవసరం ఏమున్నది? లేదు కదా అని చెబుతూ, అంతేకాదు, సహతృష్ణ పిశాచీభిః సహకోపాది గుహ్యకైః నిర్గచ్చ చిత్తవేతాళ శరీర సదనాన్మమ. ఓ చిత్త పిశాచమా, నీవు కనుక లజ్జితుడివైనట్లయితే నా దేహ గృహము నుండి ఈ తృష్ణా పిశాచాలను తోటి కూడా క్రోధము మొదలైనటువంటి గుహ్యకులు రహస్యంగా ఉన్నటువంటి వారితో కూడా క కలిసి వెడలిపో. ఏ విధంగా నీ నీకు గనక నిజంగా సిగ్గుంటే ఈ ప్రాంతం వదిలిపెట్టిపో అని మనం అవతల వారిని ద్వేషించి మాట్లాడతాం కదా. అలాగే ఓ చిత్త పిశాచమా, నీవు గనక సిగ్గుపడినట్లయితే నా దేహము అనేటువంటి గృహము నుండి, నా దేహము నుండి నువ్వు కోరిక అనే పిశాచాలు కూడా తీసుకొని కామక్రోధాది అర్షడ్వర్గాలను కూడా వెంటబెట్టుకొని వాళ్ళు కూడా ఉన్నారు రహస్యంగా, వీటన్నిటితో కూడా కదిలి వెళ్ళిపో, ఉండకు, నీకు సిగ్గుంటే ఆ పని చెయ్యి అని చెబుతూ, ఎలాగంటే ఓ చిత్త పిశాచమా, నువ్వు గనక సిగ్గుపడ్డావనుకో, అలా సిగ్గుపడినట్లయితే నా దేహ గృహము నుండి కోరిక అనే పిశాచాలతోటిని క్రోధము మొదలైన గుహ్య రహస్యంగా ఉండేటువంటి వారితోడిని కూడా కలిసి వెళ్ళిపో అని చెబుతూ, అహో సుచిత్రం అహోను చిత్రం సుమహజ్జడేన క్షణభంగిన మనఃశటేన సర్వోయం నీతో వివా శతాం జనః. ఆహా, సౌభాగ్యవశము చేత వివేకము అనేటువంటి మంత్రము చేత చిత్తము అనేటువంటి మదించిన భేతాళము గుహ నుండి తోడేటి తోడేటిలాగానే నా దేహ గృహము నుండి ఇప్పుడు పారిపోయింది.
ఎట్టి ఆశ్చర్యమగు విషయమా! మిగుల జడమై క్షణభంగురమై శఠరూపమైనట్టి ఈ మనసు జనులందరూ కూడా తన వశమునర్చుకున్నది కదా అని చెబుతూ, ఆహా ఎంత మహా ఆశ్చర్యము! అతి జడమై అది కదలనిదైనా కూడా క్షణభంగురమే, అంటే అలా కనబడి ఇలా నశించిపోయేదే అయినా ఈ దుష్ట మనస్సు జనులందరినీ కూడా వివసులుగా చేసి వేసిందే. ఓ దుష్ట మానసమా, ప్రాణులలో దేహాత్మ బుద్ధి చేత స్వయముగా కూడా మృతి నెందినటువంటి వారి చేత నీవు బంధిస్తూ ఉన్నావు, బంధించుచూ ఉన్నావు. ఏది చచ్చిపోయిన వారిని సైతం కూడా నువ్వు బంధిస్తూ ఉన్నావు. ఇందులో నీ పరాక్రమం ఏంటి, నీ బలమేమిటి, నీ ఆశ్రయం ఏమిటి? అద్వితీయమైన అంటే రెండవది లేనటువంటి మరి ఏకరసమాత్రమైన ఆత్మస్వరూపుడనగు నన్ను బాధించడానికి నీవు సమర్థమైనట్లయితే అప్పుడు కదా నిజమైనటువంటి నీ పరాక్రమము. సర్వదైవాసిన మయాధీన చిత్తకామార్యసే మృతమిత్యవ బుద్ధం త్వమధ్య కేవ కేవలం అగ్నహే. దీనుడమైనటువంటి ఓ చిత్తమా, ఇంకా ఎన్నడూ కూడా నిన్ను నేను వధింపను. ఎలాగంటే ఆత్మ సందర్శనము చేత నీవు పూర్వమే మృతుడవయ్యావు అని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. ఎలాగంటే ఓ దుష్ట మనస్సా, ప్రాణులలో దేహాత్మ బుద్ధి చేత స్వయంగా మృతి చెందిన వారిని నీవు బంధిస్తూ ఉన్నావు కదా, ఇందులో నీ పరాక్రమం ఏంటి, బలమేమిటి, ఆశ్రయం ఏమిటి? రెండవ వస్తువు లేనటువంటివి సర్వము ఏకరసమాత్రమైన ఆత్మస్వరూపుడునకు నన్ను బాధించడానికి నీవు సమర్థమైనట్లయితే అప్పుడు కదా నీ పరాక్రమము. ఓ అగ్నిదీన చిత్తమా, ఎలాగంటే ఇక నేను నిన్ను ఎప్పుడూ కూడా చంపను. ఎలాగంటే నీవు పూర్వమే చచ్చిపోయి ఉన్నావు, ఆ విషయం నాకు ఇప్పుడు తెలిసింది అని చెబుతూ, ఇంతకాలము అంటే ఏతావంతమహం కాలం త్వాం జ్ఞాత్వా జీవదాస్థితి శ్లిష్ట ప్రభూత సంఘాసు చిరం సంస్కృతి రాత్రిషు. ఇంతకాలం వరకు కూడా నిన్ను నేను జీవితునిగా ఎరిగి ఈ సంసార రాత్రుల యందు చిరకాలము కూడా అభేద బుద్ధి చేత నీతో కూడి ఉన్నాను. ఎందుకు అంటే ఈ సంసారమే సత్యం అనుకున్నాను, నీవు బ్రతికే ఉన్నావనుకున్నాను, నువ్వు మృతప్రాయుడివి అని నేను తెలుసుకోలేకపోయాను. దాని కారణం చేత నీతో నేను మమేకమై కూడి ఉన్నాను అని చెబుతూ, ఓ చిత్తమా, ఇంతకాలం వరకు కూడా నీవు బతికున్నావని తలచి సంసారము అంటే వచ్చిపోయేటువంటి మరి పగలు రాత్రిలాగానే శరీరాలు రావడం పోవడం అనేటువంటి సంసారం అనే రాత్రులు ఎందు చిరకాలము కూడా నేను నీతో మిగులా అదే బుద్ధితో కలిసి ఉన్నాను, అంటే తాదాప్యాన్ని చెంది ఉన్నాను. చిత్తం మృతం హి నాస్తి నాస్తిదమిత్యాధ్యాదిగతం మయా తేన తద్ తేన త్వదాసాం సంత్యజ్య తిష్టామ్యాత్మని కేవలం. చిత్తము లేదు, అది పూర్వమే చచ్చిపోయింది అనే విషయాన్ని నేను ఎప్పుడు తెలుసుకున్నాను? నేను ఇప్పుడు తెలుసుకున్నాను. కాబట్టి నిన్ను గూర్చినటువంటి ఆశను వదిలివేసి కేవలము ఆత్మయందే నేను ఇప్పుడు స్థితిని పొంది ఉన్నాను. ఓ చిత్తమా, నీవు వాస్తవంగా లేనే లేవు, మరణించి ఉన్నావు అని నాకెప్పుడు ఇప్పుడు తెలిసింది. జ్ఞానమాత్రము చేత చిత్తము నశించింది అని తెలిసింది. కాబట్టి నీ ఆశ ఇంకా వదిలిపెట్టి కేవలము ఆత్మయందే నేను స్థితి కలిగి ఉన్నాను అని చెబుతూ దిష్ట్యా చిత్తం మృతమిత జ్ఞాతమధ్యమయ స్వయం నశఠేన సమం నేయం సమగ్రం జీవితం నిజం. నేనిప్పుడు చిత్తమును చిత్తమును మృతునిగా కనుగొన్నాను. అంటే చిత్తము చచ్చిపోయింది అనిగా తెలుసుకున్నాను. ఆహా, ఇది నిజంగా కూడా నా పరమ సౌభాగ్యమే కదా. జీవన్ముక్తుడనగు నేను ఈ దుష్టమైనటువంటి చిత్తంతో కూడి నా జీవితం అంతా కూడా వ్యర్థంగా గడపరాదు కదా అని అనుకుంటూ నేనిప్పుడు చిత్తం చచ్చిపోయింది అని తెలుసుకున్నాను. ఆహా, ఇక నా పరమ సౌభాగ్యమే అయ్యున్నది. జీవన్ముక్తుడనే అయిన నేను నేను ఈ దుష్టమైనటువంటి చిత్తంతో కూడి నా జీవితం అంతా వ్యర్థంగా గడపరాదు కదా అని ఆలోచన చేస్తూ ఉత్సార్య దేహ సదనాన్మనః శఠం మహం క్షణాత్ అహం స్వస్థ స్థితో స్మృత్యేర్వేతాళ పరివర్జిత. కామము, క్రోధము మొదలైనటువంటి రూపమగు ఈ దుష్ట మనస్సును దేహగృహము నుండి వెడలగొట్టాలి. అలా వెడలగొట్టి పిశాచము తొలగిపోయిన తర్వాత జీవునిలాగానే నేనిప్పుడు నా అంతఃకరణమునందు స్వస్థుడనై ఉన్నాను. ఎలాగంటే కామము, క్రోధము, లోభమోహ మదమత్సర రూపమైనటువంటి దుష్ట మనస్సుని ఈ దేహ గృహము నుండి వెళ్ళగొట్టాలి. అలా వెళ్ళగొట్టి ఈ పిశాచము ఏది, ఈ మనసు అనే పిశాచం తొలగిపోయిందా? తొలగిపోతే జీవునిలాగానే స్వచ్ఛముగా నేనిప్పుడు నా అంతరంగమునందు నేను స్వస్థుడనే అయ్యున్నాను అని చెబుతూ, అంతేకాదు చిత్తవేతాళలబ్ధేన చిరం కాలం మయాత్మన కృత వికార వివిధాః స్వయం స్మృత్వా హసామ్యహం. చిత్తము అనేటువంటి పిశాచము చేత వంచింపబడి దానితోటి అభేదము పొంది మొట్టమొదట నేను గావించినటువంటి అనేక దుష్కర్మలను ఇప్పుడు స్మరించి నేను నవ్వుకుంటూ ఉన్నాను.
ఎలాగంటే చిత్తము అనేటువంటి భేతాళము చేత మోసగింపబడ్డాను. మోసగింపబడి దాని చేత తాదాప్యాన్ని పొందాను. అలా పొంది పూర్వము నేను చేసినటువంటి వివిధ దుష్ట కర్మలన్నీ కూడా స్వయంగా పదార్థాత్మభూతుడనైన నేను ఇప్పుడు స్మరించుకుంటున్నాను. నాకు గుర్తొస్తే భలే నవ్వు వస్తుంది, నేను నవ్వుతూ ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు చిరాన్ని పాతితో దిష్ట్యా విచారాసి పరార్దిత హృద్గేహ చిత్తవేతాలాస్తాలోత్థాల సమున్నతి. అంటే విచారము అనేటువంటి ఖడ్గము చేత తాటి వృక్షములాగానే దీర్ఘమైన ఆకారము కలిగి ఉన్న ఈ చిత్తము అనేటువంటి బేతాళాన్ని ఛేదించి వేసి చిరకాలమునకు ఇప్పుడు దానిని నా హృదయ గేహము నుండి త్రోసివేసి నిర్మూలించి వేశాను. కాబట్టి ఇది నా యొక్క పరమ సౌభాగ్యమే. ఏ విధంగా అంటే మరి తాటి వృక్షములాగా దీర్ఘమైనటువంటి ఆకారం కలిగి ఉన్నది ఈ చిత్తము అనేటువంటి బేతాళం. విచారణ అనే ఖడ్గము చేత ఛేదించి వేశాను. చిరకాలానికి ఇప్పుడు నేను దానిని నా హృదయ గృహము నుండి బయటకు నెట్టివేశాను, నిర్మూలించి వేశాను. ఇది నా పరమ సౌభాగ్యము అని చెబుతూ, అంతేకాదు ప్రశాంతే చిత్తవేతాలే పవిత్రం పదవీం గతే దిష్ట్యా శరీర నగరే సుఖం తిష్టామి కేవలం. సౌభాగ్యవశము చేత చిత్తము అనే బేతాళము లెస్సగా తొలగిపోయిందా, ఇక పవిత్రతను గాంచినట్టి ఈ నా దేహమున నేనిప్పుడు సుఖంగా ఉన్నాను. ఎలాగంటే నా యొక్క సౌభాగ్యవశము చేత చిత్తము అనేటువంటి బేతాళము లెస్సగా శమించబడింది. ఇక పవిత్రమైనటువంటి స్థితిని పొందాను, అంటే ఆత్మస్థితినే పొందాను. ఆ పొందినటువంటి శరీరమునందు, ఆ శరీరము అనేటువంటి నగరమునందు నేను ఇప్పుడు ఎలా ఉన్నాను? కేవలం సుఖంగా వసిస్తూ ఉన్నాను అని చెబుతూ, అయితే మృతం మనో మృతా చింత మృతోహంకార రాక్షస విచారమంత్రేణ సమః స్వస్థతిష్ఠామి కేవలం. విచారణము అనేటువంటి మంత్రము చేత మనసు నశించిపోయింది, చింత అడుగంటిపోయింది, అహంకారము అనేటువంటి దుష్ట రాక్షసుడు కూడా మరణించాడు. కాబట్టి నేనిప్పుడు విషయ వైషమ్యము, విషయాల పట్ల ఏ భేదము కూడా లేకుండా స్వస్థుడనై ఉన్నాను. ఎలాగంటే విచారణ, ఏ తత్వ విచారణ అనేటువంటి మంత్రము ఉన్నదో దాని చేత మనసు నశించింది.
చిత్త చచ్చి చింత కూడా చచ్చిపోయింది, అహంకారం అనే రాక్షసుడు కూడా మరణించాడు. కాబట్టి ఇక నేను ఏ విధమైనటువంటి వైషమ్యము కూడా లేకుండా కేవలము సమరూపుడనై స్వస్థుడనై ఉంటూ ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు కిం మనోమే మమ మమ కిం మనోమే మమ మమాశాకాశో మేహంకారకో భవే దిష్ట్యా వ్యర్థం కలత్రం మే నష్టమేత నష్టమేతద శేషతః. నాకు మనస్సేమిటి, ఆశ ఏమిటి, తుచ్చమైనటువంటి అహంకారం ఏమిటి? సౌభాగ్యవశము చేత ఇప్పుడు నేను స్త్రీలు కానీ పుత్ర పుత్రులు కానీ మొదలైన వాటినన్నింటినీ కూడా నేను ఇవన్నీ కూడా ప్రయోజనం లేనివి, వ్యర్థములనే నాకు తోచింది. అంతేకాదు మనస్సు, ఆశ మున్నగునవన్నీ కూడా నాశం చెంది ఉన్నవి అని చెబుతూ, ఎలాగంటే నాకు మనస్సేమిటి, నాకు ఆశ ఏమిటి, తుచ్చమైనటువంటి అహంకారం ఏమిటి? సౌభాగ్యవశము చేత ఇప్పుడు స్త్రీలు పుత్రులు మొదలైనటువంటి వ్యర్థములన్నీ, పుత్రులు అనేటువంటి అన్నీ కూడా మొదలైనవన్నీ కూడా వ్యర్థాలే అని నాకు తోచింది. మరియు మనస్సు మున్నగువన్నీ కూడా నాశము చేయబడినవి అని చెబుతూ, ఏకస్మై కృతకృత్యాయ నిత్యాయ విమలాత్మనే నిర్వికల్ప చిదాఖ్యాయ మహ్యమేవా నమో నమః. అద్వితీయుడు అంటే రెండవది లేనివాడు, కృతార్థుడు చేయవలసినదంతా చేసేసినవాడు, శాశ్వతుడు మాలిన్యరహితుడు, ఏ మార్పులు లేనివాడు, చిత్స్వరూపుడు అయిన నా ఆత్మకు పలుమారులు కూడా నేను వందనాలే చేస్తూ ఉన్నాను అని చెబుతూ, ఎలాగంటే ఇక్కడ ఏకమై కృతకృత్యమై ఒక్కటే అయ్యున్నది, పని పూర్తి అయినది, శాశ్వతమైనది, నిర్మలమైనది, నిర్వికల్పమైనది, చిద్రూపమే అయిన నా యొక్క ఆత్మకు నేను నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ, నా యందు శోకం కానీ మోహం కానీ ఏమీ లేవు. నేను అభిమాన ప్రధానమైన జడరూపుడును కానే కాదు, అహంకారానికి సాక్షియగు చిత్స్వరూపుడనే నేను. దానికి భిన్నమైనటువంటి ఏ వస్తువు నేను కాను. కాబట్టి అటువంటి సాక్షి చైతన్యమైనటువంటి నాకు పెక్కు వందనాలు అని చెబుతూ, నా మమాశ నా కర్మాణి నా సంసారో నా కర్తృత నా భోక్తృత నా దేహో మే మహ్యమేవా నమో నమః. నాయందు ఆశ గాని కర్మ గాని సంసారం కానీ కర్తృత్వ భోక్తృత్వాదులు కానీ దేహము కానీ ఏమీ లేవు. అటువంటి నాకు పలుమారులు వందనాలు. ఏ విధంగా ఉన్నాను అంటే నాకు ఆశ లేదు, కర్మలు లేవు, కాబట్టి ఏ విధంగా ఉన్నాను నేను అంటే ఏకమై ఉన్నాను, చిద్రూపమై ఉన్నాను, ఆత్మనే అయి ఉన్నాను. అందుకే నాకు ఆశ లేదు, కర్మలు లేవు, సంసారం లేదు, కర్తృత్వము లేదు, భోక్తృత్వము లేదు, అసలు దేహమే లేదు. అటువంటి ఆత్మరూపుడకు నాకు నమస్కారము అని చెబుతూ, అంతేకాదు నేను ఆత్మశబ్దవాచ్యుడును కాను, నేను ఆత్మనే. ఇంకా అహం ప్రత్యయ భిన్నుడును కాను, నేను అహమని చెప్పబడేటువంటి దానికి వేరైన వాడను కాను. నాకు ఇతరమైనటువంటిది, నాకంటే ఇతరమైనది ఏది ఉన్నది? ఏదీ లేదు. కాబట్టి అంతా నేనే అయి ఉన్నాను. అట్టి స్వరూపుడనకు నాకు అనేక నమస్కారాలు. అహమాదిరహం దహత చిదహం భువనాద్యహం మమ నాస్తి వ్యవచ్ఛేదో మహ్యమేవ నమో నమః. సర్వలోకాలకు కూడా ఆదికారణుడెవరు? నేనే. ఆ లోకాలను వహించేదెవరు? నేనే. చైతన్యము నేనే, లోకాలు నేనే, దేశకాల వస్తువుల చేత నేను పరిచ్ఛిన్నుడను పరిచ్ఛిన్నుడను కానే కాను. ఎలాగంటే నేను జగత్తులకు ఆదికారణుడు ఆదికారణుడును, జగంబులన్నీ కూడా ధరించేవాడను, చిద్రూపుడను, సమస్త లోకాలు కూడా నేనే. నాకు దేశకాల వస్తువుల చేత ఏమాత్రము పరిచ్ఛేదము లేదు. అటువంటి ఆత్మరూపుడకు నాకు నమస్కారము అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.